హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ welcome to Niru vlogs official. ఇవాళ అయితే నేను మీకు ఒక మునగాకు పొడి అనేది చూపిస్తున్నాను అనమాట. చాలా మంచిది హెల్త్కి, హెయిర్కి, వెయిట్ లాస్కి. అండ్ మన చెప్పాలి అంటే మునగాకు చాలా అంటే చాలా మంచిదండి. మీరు ఒక్కసారి ఈ టైప్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మునగాకుని బాగా కడిగి ఇలా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. చూపిస్తున్నాను కదా, ఇలా ఇలా క్రిస్పీగా ఉన్నంత వరకు వేయించేసుకొని ఆల్మోస్ట్ నేనైతే మునగాకు ఒక వెయిట్ ప్రకారం అయితే హాఫ్ కేజీ. ఇది చాలా ప్రాసెస్ అండి, చెప్పేంత ఈజీ అయితే అస్సలు కాదు, మీరు గుర్తుంచుకోండి. ఇక నేనైతే ఇలా వేయించుకున్న దాన్ని ఇలా పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఇలా ఆకుని కొద్ది కొద్దిగా వేయించుకుంటూ నేనైతే ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కొద్ది కొద్దిగా వేయించుకుంటూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆకు అనేది చాలా ఓపికగా ఒలుచుకోవాలి. చెప్పేంత ఈజీ అయితే కానే కాదు. నాకైతే అప్రాక్స్గా 3 to 3.5 hour పట్టింది. నేనైతే చాలా నీట్గా ఒలుచుకున్నాను అనమాట. ఒలిచి కడిగి ఆరబెట్టి ఇలా వేయించుకుంటున్నాను. ఇక నేను అప్పుడే చూపించా కదా, నువ్వులు కొన్ని వేయించేసుకోవాలి. కలంజి గింజలు మస్ట్ అండి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి దాంట్లోనే. అండ్ ఇప్పుడు మీ కారం తగినట్టు ఎండుమిర్చి, నేనైతే అప్రాక్స్గా ఒక 100 గ్రామ్స్ పైనే ఎండుమిర్చి తీసుకున్నాను. ఇక ఇవన్నీ బాగా కలిపేసుకోండి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కసారి. లేదు మాకు అలా వద్దు అంటే ఫస్ట్ ఇలా ఎండుమిర్చిని మిక్సీకి పట్టేసుకోండి. నేనైతే ఇలా అన్నీ కలిపేసుకొని కొద్ది కొద్దిగా పౌడర్ చేసుకున్నాను అనమాట. ఫైన్గా చూస్తున్నారు కదా, ఇంత ఫైన్గా అయింది. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఇలా వేయించుకున్న పొడిలోకి ఉప్పు వేసేసుకొని ఇక అంతేనండి. ఇంకా తెల్లగడ్డలు అనేది లాస్ట్లో ఇలా అంతా పౌడర్ ఫైన్గా చేసుకున్నాక తెల్లగడ్డలు అనేది వేసుకోవాలి. ఇక ఇప్పుడు కొంచెం గీ వేసి ఆకు అనేది కొద్దిగా అలా రోస్ట్ చేసుకోండి. ఎందుకు అంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. జీలకర్ర కొంచెం యాడ్ చేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని మీరు ఇలా ఆకంతా అదే ఇంతసేపు ఆడించుకున్నాం కదా, ఆ వేయించుకున్న ఆకునంతా ఇలా ఒక్కసారి ఇలా వేయించేసుకోండి. నిజం చెప్తున్నాను, డైలీ ఈ పొడి తినడం వల్ల హెయిర్ గ్రోత్ కానీ, వెయిట్ లాస్ కానీ, అలాగే కలంజి గింజలు హీట్ అండి. మునగాకు అనేది హెల్త్కి చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ మన హెల్త్కి చాలా మంచిది. మీరు వన్స్ ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. లాస్ట్లో మీకు ఈ నెయ్యి వేసి పోపు పెట్టుకోవడం అనేది నచ్చకపోతే ఆప్షనల్, అది ఒకేసారి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అయినా తినచ్చు. ఫైనల్గా నేను చూస్తున్నారు కదా పొడి ఎంత అయిందో.
మీరు ఎయిర్ టైట్ డబ్బాలో వేసి స్టోర్ చేసుకోండి. అండ్ అదైతే సీరియస్గా చెప్తున్నా, హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది, హెయిర్ గ్రోత్కి, బ్లడ్, యాక్చువల్లీ Bp పేషెంట్స్కి, షుగర్ పేషెంట్స్కి ఇది చాలా మంచిదండి. దయచేసి మీరు యూస్ చేయాలని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక ప్రాసెస్ అయితే ఇదే నేను తీసుకున్న ప్రాసెస్ అయితే. సో దీన్ని డిఫరెంట్ వేలో కూడా చేస్తారు, బట్ నేనైతే ఇది వెయిట్ లాస్ కూడా యూజ్ అవ్వాలనేసి కలంజీ గింజలు అనేది యాడ్ చేశాను. నాకైతే 2 boxes, almost all 1.5 box వచ్చింది. Thank you for watching and please subscribe my channel. ఎవరైనా కొత్తగా చూస్తుంటే నన్ను లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.